Hi, welcome to hashtag U. నేను మీ Manoj. YCP fire brand leader Roja ఉన్నట్టుండి ఎందుకు సైలెంట్ మోడ్లోకి వెళ్లారు? ఎన్నికల ఫలితాల తర్వాత ఒకటి రెండు సందర్భాల్లో కాస్త సౌండ్ పెంచే ప్రయత్నం చేసినా వెంటనే మ్యూట్ మోడ్లోకి ఆన్ చేయడానికి కారణం ఏంటి? ప్రస్తుతం పూర్తిగా చెన్నైకి పరిమితమైన రోజాను గతం వెంటాడుతుందా? ఆడుదాం ఆంధ్రపై ఎంక్వైరీ ఆడేసుకుంటానని అంటుందా? ఆటలో నెక్స్ట్ పడే వికెట్ ఏది? పొలిటికల్ సర్కస్లో జరుగుతున్న చర్చ ఏంటి? ఏపీలో ఫైర్ బ్రాండ్ పొలిటీషియన్స్ అనగానే ఎక్కువ మందికి టక్కున గుర్తొచ్చే పేరు మన ఆర్కే రోజా. సో ఆమె మాటలు చేతలు కూడా అదే రేంజ్లో ఉంటాయి. నగరి నుంచి 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా పనిచేసిన రోజా ఇటీవల ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత పొలిటికల్ అజ్ఞాతం అయ్యారు. తన నోరే తనకు ప్లస్ అని బాగా నమ్మే మాజీ మంత్రికి చివరికి ఆ నోరే ఇప్పుడు శాపమైందన్నది రాజకీయ విశ్లేషకుల వాదన. సో అధికారంలో ఉన్న 5 ఏళ్లు ఇష్టానుసారంగా నోరు పారేసుకోవడం, ప్రతిపక్ష నేతల్ని వ్యక్తిగతంగా దూషించడం లాంటి చర్యలతో ఆమె తన స్థాయిని తానే దిగజార్చుకున్నారని, ఆ ఫలితాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నారనేది పొలిటికల్ సర్కిల్స్లో నడుస్తున్న టాక్. అంతేకాకుండా మంత్రి అయ్యాక ఆమె చేసిన హంగు ఆర్భాటం, స్థానిక నేతలతో తలెత్తని విభేదాలు అన్నీ కలగలిసి ఎన్నికల్లో గట్టి దెబ్బ కొట్టాయంటారు. సో ఓటమి తర్వాత పూర్తిగా చెన్నైకి మకాం మార్చారు రోజా. అయినా గత తప్పిదాలు ఇప్పుడు ఆమె వెంటాడబోతున్నాయా అన్న డౌట్స్ వస్తున్నాయట పొలిటికల్ పండిట్స్కు. సో రాష్ట్రంలో ప్రభుత్వం మారాక వరుస కేసులతో ఉక్కిరి బిక్కిరవుతున్నారు వైసీపీ నేతలు. సో పోలింగ్ సమయంలో ఈవీఎం ధ్వంసం కేసులో ఇప్పటికే మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైల్లో ఉన్నారు. టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై కేసు నమోదైంది. సరే, ఆయన ముందస్తు బెయిల్ ఇస్తున్నారు, అది వేరే విషయం అండి. తమ చేత బలవంతంగా రాజీనామా చేయించారని వాలంటీర్లు ఇచ్చిన ఫిర్యాదుతో గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నానిపై కేసు బుక్ చేశారు పోలీసులు. ఇక టీడీపీ అధినేత ఏపీ సీఎం Chandrababu ఇంటిపై దాడి చేసిన కేసులో మంత్రి జోగి రమేష్ను అరెస్ట్ చేస్తారన్న ప్రచారం జరుగుతుంది. అగ్రిగోల్డ్ భూముల కొనుగోలు కేసులో ఇప్పటికే జైలుకు వెళ్లారు ఆయన కొడుకు కూడా. అటు మాజీ మంత్రి పెద్దిరెడ్డి చుట్టూ మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీస్ అగ్ని ప్రమాదం సహా ఇతర భూ అక్రమాలు కేసులు ముసురుకుంటున్నాయి. ఈ పరిస్థితుల్లో ఇప్పటిక రోజా వంతు వచ్చిందన్న చర్చ మొదలైందట. వైసీపీ ప్రభుత్వ హయాంలో నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర, సీఎం కప్, ఇతర క్రీడా కార్యక్రమాల్లో నిధుల దుర్వినియోగంపై Chandrababu సర్కార్ ఫోకస్ పెట్టింది. వివిధ క్రీడా సంఘాలు, సీనియర్ క్రీడాకారులు చేసిన ఫిర్యాదులపై చర్యలు మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. సో సిఐడి దర్యాప్తు మొదలవడంతో ఇప్పటికే క్రీడా మంత్రిగా ఉన్న రోజా మీద యాక్షన్ ఉండొచ్చన్న అవగాహనలు పెరుగుతున్నాయి. ఎన్నికలకు ముందు 150 కోట్లతో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం నిర్వహించారు. అందులో ఆటగాళ్లకు కిట్ కొనుగోలు కోసం 40 కోట్లు, కేవలం బ్రోచర్లు, జెర్సీలు, టోపీలకి 4 కోట్లు ఎలా ఖర్చు అయ్యాయన్న ఎంక్వైరీ ఇప్పుడు మొదలైంది. పోనీ ఆ కొన్నవేమైనా నాణ్యంగా ఉన్నాయంటే అది లేదు. పోటీలు జరుగుతున్నప్పుడే క్రికెట్ బ్యాట్స్ విరిగిపోయాయి. వీటన్నింటినీ దర్యాప్తులో భాగంగా పరిశీలిస్తున్న తెలుస్తుంది. దర్యాప్తు కొలిక్కి వచ్చాక ఈ కేసులో కూడా కొన్ని అరెస్టులు ఉండవచ్చన్న ఊహాగానాలు పెరిగిపోతున్నాయి. సో ఆ ఊహాగానాలకు రోజా చెన్నై మకాంకు ముడిపెట్టి మాట్లాడే వాళ్ళు సైతం పెరుగుతున్నారు.
నడిచిన నాళ్ళు నడిపించాం, ఇక టైం బ్యాడ్ అయినప్పుడు అనవసరంగా ఆయాసపడటం ఎందుకంటూ కూడా రోజా కావాలనే కామయ్యారన్న వాదన సైతం ఉంది పొలిటికల్ సర్కిల్స్లో. అయితే ఆడుదాం ఆంధ్ర దర్యాప్తు మాత్రం చాలా దుమారం వెళ్తుందన్న చర్చ గట్టిగానే జరుగుతుందట. ఓవైపు ఆ దర్యాప్తు అలా జరుగుతుండగానే మరోవైపు గతంలో తాము చేసిన ఆరోపణలకు సంబంధించి పూర్తి ఆధారాలను సేకరించే పనులు బిజీగా ఉన్నారట నగర టీడీపీ నేతలు. నగర్లో టీటీడీ ఉద్యోగులు ఇచ్చిన ఇంటి స్థలాల కోసం కూడా భూమి కొన్నప్పుడు రైతుల నుంచి 10% కమిషన్ వసూలు చేశారన్న ఆరోపణలు కూడా రోజాపై ఉన్నాయి. సో నియోజకవర్గంలో మాజీ మంత్రి సోదరుల దందాలు, తిరుమల దర్శనాల వివాదాలు, బెంజ్ కార్ ఎపిసోడ్, వైజాగ్లో భూములు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నిటి మీద ఫిర్యాదు చేయడానికి సిద్ధమవుతున్నట్టు సమాచారం. రాష్ట్ర స్థాయి వ్యవహారాలపై పార్టీ దృష్టి పెట్టగా నగరిలో రోజా ఆమె సోదరుల వ్యవహారాలపై ఎమ్మెల్యే భానుప్రకాష్ దృష్టి పెట్టి ఆధారాల సేకరణలో బిజీగా ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. ఇవన్నీ చాలా అన్నట్లు వైసీపీలోనే రోజాతో విభేదించిన వ్యతిరేక వర్గం మరో ఫైల్ సిద్ధం చేస్తుందన్న ప్రచారం కూడా జరుగుతుంది నగర్లో. ఇప్పుడు రోజా ఎంత మౌనంగా ఉండి నన్ను వదిలేయండి అనేలా ప్రవర్తిస్తున్నా ప్రత్యర్థులు మాత్రం వదలబొమ్మాళి అన్నట్టుగానే నగరి పొలిటికల్ సర్కిల్లో నడుస్తున్న టాక్. దీంతో నెక్స్ట్ వికెట్ ఆమెదేనా అన్న చర్చ గట్టిగా జరుగుతుంది. ఎప్పుడు అటాకింగ్ మోడ్లో ఉంటే రోజా ఇప్పుడు సైలెంట్ మోడ్లోకి మారడాన్ని బట్టి చూస్తే ఆమెకు భవిష్యత్ కనిపిస్తుందా అన్న మాటలు సైతం వినిపిస్తున్నాయి. ఇలాంటి రకరకాల చర్చలతో నగరంలో పొలిటికల్ హీట్ పెరిగిపోతుంది. నిజంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో నిజంగా రోజా అంత ఒకవేళ ఆ అక్రమాలు కానీ ఆ అరాచకాలు కానీ చేయకపోతే అన్ని వందల కోట్లు తీసుకున్నప్పుడు పిల్లలు కనీసం బ్యాట్లు కానీ, వికెట్ల విషయంలో కానీ, టోపీల విషయంలో కానీ, జెర్సీల విషయంలో కానీ చాలా నాణ్యమైనవి ఇస్తే ఎంతో బాగుండేది. వాళ్ళు కూడా నాలుగు రోజులు చెప్పుకునేవాళ్ళు, ఇది మాకు రోజా గారు ఇచ్చారు అని చెప్పి. కానీ అలాంటి వాటిలో కూడా అక్రమాలు చేసి ఈరోజు అక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా తయారైంది రోజా. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.